దానిని మనం మారుస్తూ మీ బిడ్డ ప్రభుత్వం అధికారం నీకు వచ్చిన తర్వాత దానిని మనం మారుస్తూ ఎక్కడా లంచాలు లేకుండా ఎక్కడా వివక్ష లేకుండా ఇంటికే వచ్చి మనం ఇంటికే వచ్చే తీసుకువచ్చిన మన వాలంటీర్ వ్యవస్థ ఎంత బాగా పనిచేస్తూ ఉంది అని అంటే చంద్రబాబు గుండెల్లో ఈ వాలంటీర్ వ్యవస్థ చంద్రబాబు గుండెల్లో రైళ్లు పరిగెత్తే విధంగా ఈ వాలంటీర్ వ్యవస్థ పనిచేస్తా ఉంది అందుకే అందుకే చంద్రబాబు నాయుడు గారు ఈ కుట్ర రాజకీయాలు చేస్తా ఉన్నాడు అందుకే వాలంటీర్లు మన ఇంటికి రాకుండా కట్టడి చేసే దిక్కుమాలిన ఆలోచనలు చేస్తా ఉన్నాడు ఇలాంటి దిక్కుమాలిన ఫిర్యాదు చేసి ఈ రోజు అవ్వ తాతలను వ్యాధిగ్రస్తులను అభాగ్యులైన నా అక్క చెల్లెమ్మలను దివ్యాంగులను వీరందరినీ కూడా మండే ఎండలో నడి రోడ్డుపై నిలబెట్టడమే కాకుండా దాదాపుగా ముప్పై మంది పైసలకు అవ్వలను కూడా తాజన్ను కూడా చంపిన దిక్కుమారిన హంతకుడు ఎవడైనా ఉన్నాడు అని అంటే అది ఈ చంద్రబాబు అని చెప్పడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు సిగ్గుతో తలంచుకోవాలి తన రాజకీయాలకు అనేక మంది అవ్వ తాతల మరణానికి కారణమైన ఈ అన్యాయస్తుడును సేడిస్తూ అనకా మరి ఏమంటారో మీరే చెప్పండి మన హయాంలో యాభై ఆరు నెలలుగా ప్రతి నెల ఒకటో తారీఖునే పెన్షన్ను ఖచ్చితంగా సెలవు దినమైనా ఆదివారమైనా కూడా నెల ఒకటో తారీఖునే సూర్యోదయానికంటే ముందే వచ్చి ఇచ్చిపోయే ఇంటి వద్దకే వచ్చి ఇచ్చిపోయే పెన్షన్ వాలంటీర్ల వ్యవస్థ మనం తీసుకొచ్చి పెన్షన్ మనం ఇస్తా ఉంటే ఈ ఎన్నికల సమయంలో అది అధికారం మన చేతిలో లేని సమయంలో మాత్రమే ఎందుకు ఆ పెన్షన్ మన ఇంటికి రాకుండా ఆగింది ఎందుకు అని అంటే అది ఆగలేదు కారణం అది ఆగబడింది కాబట్టి అది రాలకు రాకుండా పోయింది ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇలా చంద్రబాబు తన పద్నాలుగేళ్ల పాలనలో ఏనాడు ఇంటికి పెన్షన్ ఇవ్వని చంద్రబాబు కుట్రలతోనూ అక్కసుతోనూ ఆపించాడు ఈ పెన్షన్ ఇంటికి రాకుండా కాబట్టి ఈరోజు చంద్రబాబు నేను అడుగుతా ఉన్నా ఈ దొంగల ముఠాన్ని నేను అడుగుతా ఉన్నా సేడిస్తూ అంటే ఎవరు అని అంటే ఏమిటి అని ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా అయ్యా చంద్రబాబు సేడిస్ట్ అంటే ఎవరు అని సేడిజం అంటే ఏమిటి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా ఒకరికి మంచి జరుగుతా ఉంటే చూడలేని వాడు సేడిస్టు అంటే పేదవాడు పెద్దవాడు అవుతా ఉంటే ఓర్వలేని వాడు సేడిస్తూ అంటే పేదలకు ఇల్లు కట్టించడం కోసం ప్రభుత్వం స్థలాలు పేదలకు ఇస్తా ఉంటే ఆ స్థలాలను అడ్డుకునేందుకు కోర్టుకు వెళ్ళి మరీ అడ్డుకునే వాడిని సేడిస్తూ అంటారు వ్యవసాయం దండగా అని మాట్లాడిన మనిషిని సేడిస్తూ అంటారు రైతులకు ఉచితంగా విద్యుత్ ఇస్తే ఆ కరెంటు తీగలపై బట్టలారేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది తాని అని రైతులను వెటకారం చేసిన మాటలు సేడిస్టు అంటే సేడిస్టుకు అర్థం తాను ముఖ్యమంత్రి స్థానంలో ఉంటూ తానే అలా మాట్లాడితే ఆ ఎస్సీలను ఆ బీసీలను ఆ ఎస్టీలను ఆ మైనారిటీలను కించపరుస్తూ తానే మాట్లాడితే గ్రామాల్లో వాళ్ళ పరిస్థితి ఏమిటి అని కూడా ఆలోచన చేయకుండా దళితులుగా పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని ఆ ఎస్సీలను అవమానించిన చంద్రబాబు దీనిని సేడిస్తూ అంటారు